అనగనగా చిన్న పల్లెటూరులో మునక్కాయంత ముసలమ్మ ఉండేది. ఆమె చాలా చిన్నగా ఉండేది, మునక్కాయంత ఎత్తు మాత్రమే. కానీ ఆమె మనసు మాత్రం పర్వతం అంత పెద్దది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడు పైకెక్కుతుంటే ముసలమ్మ తన చిన్న గుడిసె మీద కూర్చొని మునక్కాయ చెట్టుకు నీళ్లు పోసేది. ఆమె నెమ్మదిగా చెబుతుండేది, నువ్వు పెరిగితే ఊళ్ళో వాళ్ళందరికీ ఉపయోగం అవుతావు నాయనా. ఆమె ఇంటి పక్కనే బీరకాయతో చేసిన బీరువా ఉండేది. అందులో ఆమెకి ఎంతో విలువైన బంగాళదుంపంత బంగారం దాచుకొని ఉండేది. చెట్టుపై పక్షులు కూస్తూ ఆమె చుట్టూ తిరుగుతూ ఉండేవి. ముసలమ్మ ముఖంలో శాంతి, సంతోషం కనిపించేది. రాత్రి అయింది. ఊరంతా నిద్రలో ఉంది. మునక్కాయమ్మ ఇంటి పక్కన నెమ్మదిగా చుట్టూ చూస్తూ దొండకాయ దొంగొచ్చాడు. అతను నెమ్మదిగా నడుచుకుంటూ బీరకాయ తెచ్చిన బీరువా దగ్గరికి వెళ్ళాడు. చుట్టూ ఎవరూ లేరని చూసి చక్కగా బీరువా తెరిచాడు. లోపల ఉన్న బంగాళదుంప బంగారం చూసి అతని కళ్ళు మెరిసాయి. ఇది నా అదృష్టం అనుకుంటూ బంగాళదుంప బంగారాన్ని తీసుకుని నెమ్మదిగా పారిపోయాడు. కానీ అతనికి తెలియదు దూరం నుంచి ఒకరు చూస్తున్నారని. దొండకాయంత దొంగ బంగాళదుంపంత బంగారం సంచి మోసుకొని నెమ్మదిగా పారిపోతున్నాడు. అప్పుడే ట్రింగ్ ట్రింగ్ దూరం నుంచి ఒక శబ్దం వినిపించింది. జీలకర్ర జీప్ శబ్దం. ఆ జీప్లో దిగాడు పొడవుగా గంభీరంగా ఉన్న పొట్లకాయ పోలీసు. తలపై పోలీస్ క్యాపు, చేతిలో లాఠీ, కళ్ళల్లో న్యాయం కనిపిస్తుంది. పొట్లకాయ పోలీసు గట్టిగా అన్నాడు, ఆగు దొండకాయ, దొంగతనం చేయడం నేరం. దొండకాయ దొంగ భయపడి పరిగెత్తాడు. కానీ పొట్లకాయ పోలీసు తన పొడవైన చేతులతో చక్కగా పట్టేసుకున్నాడు. బంగాళదుంపల బంగారం నేలపై పడింది. న్యాయం గెలిచింది. పొట్లకాయ పోలీసు దొండకాయ దొంగకు హ్యాండ్ కప్స్ వేసి జీపులో కూర్చోపెట్టాడు. పొట్లకాయ పోలీసు జీలకర్ర జీపులో దొండకాయ దొంగ తీసుకొని మునక్కాయ ఇంటి ముందుకు వచ్చాడు. మునక్కాయమ్మ తన గుడిసె బయట కూర్చుని ఆందోళనగా చూస్తోంది. పోలీస్ జీప్ ఆపగానే లేచి నిలబడింది. పొట్లకాయ పోలీసు గౌరవంగా సలాం చేసి అన్నాడు, అమ్మా, ఇదిగో నీ బంగాళదుంప బంగారం, దొండకాయ దొంగను పట్టుకొని మేము తెచ్చాం అంటూ బంగాళదుంప బంగారం సంచిని మునక్కాయమ్మ చేతిలో పెట్టాడు. మునక్కాయమ్మ కళ్ళల్లో ఆనందం, కన్నీళ్లు కలిసిపోయి ఆమె మెల్లగా చెప్పింది, నాకు పోయింది బంగారం కాదు నాయన, న్యాయం దొరికింది. దొండకాయ దొంగ తలదించుకొని నిలబడ్డాడు. అతను అన్నాడు, అమ్మ, తప్పు చేశాను, ఇకపై దొంగతనం చేయను. మునక్కాయమ్మ దయతో చూసి చెప్పింది, తప్పు తెలిసినవాడు చెడ్డవాడు కాదు, మళ్ళీ చేయనివాడు మంచివాడు. పొట్లకాయ పోలీసు చిరునవ్వుతా అన్నాడు, ఈ ఊరిలో ధర్మం ఉన్నంత వరకు భయం అవసరం లేదు.